డాక్టర్ ప్రమోదిత మేడం గారు మరియు మన ఏఎన్ఎం మరియు ఇక్కడ సిబ్బంది మరియు హెచ్ఈఓ రవీందర్. తెలుసు, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ కానీ, ఇతర క్యాన్సర్లు అనేక రకాలుగా ఉంటాయి. మరి ముఖ్యంగా లేడీస్కి వచ్చేది గర్భాలు అట్లా ఉన్నట్టయితే ఏర్పాటు చేసుకుంటే, అట్లా ఉంటే వెంటనే మన ఏఎన్ఎం కానీ డాక్టర్ కానీ సంప్రదించినట్టయితే వాళ్ళు చూసి ఏదైనా అవసరం అనుకుంటే మరి క్యాన్సర్ పరీక్షలు, మెమోగ్రామ్ టెస్టులు చేపిస్తారు. దీని ద్వారా క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు చేపిస్తే దాంట్లో ఏమైనా తేలితే మీకు వెంటనే ట్రీట్మెంట్ చేసినట్టయితే తగ్గిపోతున్నది. మరి అదేవిధంగా మీరు నిర్లక్ష్యం చేసినట్టయితే గడ్డలు కానీ కంతులు కానీ ఏమన్నా ఉన్నట్టు నిర్లక్ష్యం, మగవాళ్ళకు కూడా గడ్డలు కానీ కంతలు కానీ ఏమన్నా ఉన్నట్టయితే నిర్లక్ష్యం చేస్తే ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి. మరి ముఖ్యంగా ఈ మగవాళ్ళకు కూడా చాలామందికి, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఈ పాన్ కానీ ఆకు కానీ సిగరెట్ కానీ ఇవి కానీ కొంత మానేస్తే బాగుంటుంది.
చేతిలో గడ్డలు అవుతాయి.
లేకుంటే మరి క్యాన్సర్ వచ్చే అవకాశాలు కొంచెం ఎక్కువ ఉంటాయి వాళ్ళకు, మిగతా వారి కంటే వాళ్ళకి దాంట్లో ఎక్కువ ఉంటాయి. దయచేసి మీరు అందరు కూడా దీన్ని గమనించి మరి ఏమన్నా ఇబ్బందులు ఉన్నట్టయితే వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి ఆరోగ్య కేంద్రానికి వచ్చి డాక్టర్ గారికి కానీ ఏఎన్ఎం కానీ చూపించుకున్నట్టయితే వాళ్ళు తగిన సలహాలు సూచి.
సార్ మొత్తం మీద పడ్డ తర్వాత ఒకటేసారి నాలుగో స్టేజ్ అట్లా కాకుండా ఏమన్నా డౌట్ వచ్చింది, మీరే కాదు ఇప్పుడు మీ కుటుంబ సభ్యులు కానీ మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కానీ అందరూ తెలియదు కదా.